ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. మహాభారతంలో దుర్యోధనుణ్ణి మనం చూసినట్లయితే దుర్యోధనుడి యొక్క కిరీటం పైన పాములు ఉంటాయి, నాగసర్పాలు. దుర్యోధనుడు బొట్టు కూడా నాగుపామునే ధరిస్తాడు. దుర్యోధనుడి ధ్వజం అంటే కేతనం, జెండా కూడా సర్పకేతనం అంటే నాగుపాము జెండా. భుజాలకు కూడా నాగుపాములనే ధరిస్తాడు. దుర్యోధనుడు వేసుకునేటువంటి ఆభరణాల్లో మొత్తము కూడా పాములే ఉంటాయి. కారణం ఏమిటి? చాలామంది ఈ ప్రశ్న నన్ను అడిగారండి. ఎందుకు దుర్యోధనుడు నాగుపాముల కిరీటాన్నే పెట్టుకుంటాడు, ఎప్పుడూ నాగుపాముల ఆభరణాలని ఎక్కువగా ధరిస్తాడు అని. దీని గురించి ఒక అద్భుతమైనటువంటి కథ ప్రాచుర్యంలో ఉందండి. ఈ కథను విన్నట్లయితే మీకు ఒళ్ళు గొగురు పొడుస్తుంది, తప్పకుండా రోమాలు నిక్కపొడుచుకుంటాయి. మహాభారతంలో ఈ దుర్యోధన చక్రవర్తి ఇంటికి ఒకసారి దూర్వాస మహర్షి వస్తాడు. ఈ దూర్వాస మహర్షి రాగానే దుర్యోధనుడి భార్య భానుమతీదేవి వెళ్ళి చక్కగా ఆయనను గౌరవించి ఒక సింహాసనం మీద కూర్చోబెట్టి ఆయన పాదాలను కడిగి పూజించి అతిథి సత్కారం చేస్తుంది. అప్పుడు దూర్వాస మహర్షి, అమ్మ భానుమతి, చక్రవర్తి అయిన దుర్యోధనుడి భార్య అయిన నీకు కాస్త కూడా గర్వము లేదమ్మా, ఎంతో భక్తి శ్రద్ధలతో నా పాదాలని పూజించావు, నీకు ఏం వరం కావాలో కోరుకో తల్లి, ఇస్తాను అంటే అప్పుడు భానుమతీదేవి దూర్వాస మహర్షిని అడిగిందన్నమాట. స్వామి, నా భర్త ఈ యొక్క రాజ్యానికే చక్రవర్తి, ఆయనను ఎంతోమంది స్త్రీలు చూస్తూ ఉంటారు, ఎంతోమంది స్త్రీల కన్ను నా భర్త మీద పడుతూ ఉంటుంది, కానీ నా భర్త నాకు మాత్రమే సొంతం కావాలి, ఏ స్త్రీ వైపు కన్నెత్తి చూడకూడదు, ఏదైనా వ్రతమో పూజో మంత్రమో ఉంటే చెప్పండి మహర్షి అని నమస్కరిస్తే దూర్వాస మహర్షి చిరునవ్వు నవ్వి, సరే తల్లి, ఒక గిన్నెలో కాస్త నూనె తీసుకొని రాపో అంటే భానుమతీదేవి వెళ్ళి ఒక బంగారు గిన్నెలో నూనె తీసుకొని వస్తుంది. ఆ నూనెను మంత్రించి దూర్వాస మహర్షి, అమ్మా భానుమతి తీసుకో తల్లి, ఈ నూనెను నేను మంత్రించాను, ఇది వశీకరణ నూనె. నీ భర్త స్నానం చేసేటప్పుడు దుర్యోధనుడి తల మీద ఈ నూనెను నువ్వు 3 సార్లు పూయమ్మా, నీకు వశమైపోతాడు, నిన్ను తప్ప నీ భర్త ఏ స్త్రీని కూడా కన్నెత్తి చూడడు. కానీ జాగ్రత్త తల్లి, ఈ నూనె ఏమైనా కింద పడిందనుకో నీకు చాలా ప్రమాదము, నీ జీవితమే సర్వనాశనం అవుతుందని చెప్పి దూర్వాస మహర్షి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అప్పుడు భానుమతీదేవి ఈ నూనెను తీసుకొని వెళుతుంది. దుర్యోధనుడు స్నానం చేసేటప్పుడు కిరీటాన్ని పక్కకు తీసి పెడతాడు కదా, కిరీటం పెట్టుకొని దాని మీదే నీళ్లు పోసుకోడు కదా. అప్పుడు భానుమతీదేవి భయపడుతూ ఈ నూనెను 3 సార్లు పూయడానికి వెళుతుంది. ఇంతలో అక్కడికి దానవీర శూరకర్ణుడు వస్తాడు.
మిత్రమా దుర్యోధన అంటే, ఆ వచ్చావా కర్ణ అని పక్కకు తిరుగుతాడు. అప్పుడు దుర్యోధనుడి చెయ్యి తగిలి భానుమతీదేవి చేతిలో ఉన్నటువంటి ఆ వశీకరం నూనె నేల మీద పడిపోతుంది. అప్పుడు భూమి చీలిపోయి భూమి కింద పాతాళలోకము, ఆ పాతాళం కింద నాగలోకం ఉంటే ఆ నాగలోకంలో తక్షకుడు అనే ఒక నాగేంద్రుడి తల మీద ఈ నూనె పడుతుంది. పడిన తక్షణమే ఈ తక్షకుడు దుర్యోధనుడి యొక్క భార్య అయిన భానుమతీదేవికి వశమైపోతాడు. వెంటనే ఈ తక్షకుడు పరుగు పరుగున భూలోకానికి వస్తాడు. దుర్యోధనుడు అలా వెళ్ళిపోగానే దుర్యోధనుడి వేషాన్ని ధరించి ఈ తక్షకుడు భానుమతీదేవి దగ్గరికి వస్తాడన్నమాట. ఇలా ప్రతినిత్యము దుర్యోధనుడు అలా బయటికి వెళ్ళిపోగానే ఈ తక్షకుడు ఆ యొక్క భానుమతీదేవి దగ్గరకు దుర్యోధనుడి వేషంలో వచ్చిపోతూ ఉంటాడన్నమాట. ఒకసారి దుర్యోధనుడికి అనుమానం వస్తుంది. నేను లేనప్పుడు నా శయనా మందిరానికి అంటే నా పడక ఇంటికి ఎవరో వచ్చిపోతున్నారు, పరీక్ష చేయాలని వాకిలి వెనకాల దుర్యోధనుడు దాక్కుని ఉంటే ఈ తక్షకుడు రాత్రి వేళలో దుర్యోధనుడి వేషం ధరించి పడకింట్లోకి వస్తూ ఉన్నాడు. వెంటనే దుర్యోధనుడు గద తీసుకొని, ఓరి పాపాత్ముడా, ఎవరు నీవు? నా శయనా మందిరంలోకి అంటే నా పడక ఇంట్లోకి వస్తున్నావు, ఎవర్రా నువ్వు అంటే అప్పుడు తక్షకుడు పుస్సని పడగెత్తి నేను తక్షకుడు అనే నాగేంద్రుడను అని తన నిజ రూపాన్ని చూపించాడు. అప్పుడు దుర్యోధనుడు నమస్కారం చేసి, నాగేంద్ర, ఇది నీకేమైనా న్యాయంగా ఉందా? నేను చక్రవర్తిని, ధృతరాష్ట్ర మహారాజు యొక్క కుమారుడిని, నా భార్య దగ్గరికి నువ్వు వస్తున్నావే, ఈ విషయం నలుగురికి తెలిస్తే నవ్విపోరా, అసలు ఆ పాండవులకు తెలిస్తే నాకు ఎంత అవమానం జరుగుతుందయ్యా, ఎందుకు నువ్వు ఇటువంటి తుచ్చమైన పని చేస్తున్నావంటే అప్పుడు తక్షకుడు చెబుతాడన్నమాట, దుర్యోధన, నీ భార్య దూర్వాస మహర్షి దగ్గర వశీకరం నూనెను తీసుకొని నీ తల మీద రాయబోయి ఆ నూనె గిన్నెను కిందకు పడివేసింది. ఆ వశీకరం నూనె నా తల మీద పడిందయ్యా, నేను నీ భార్యకు వశమైపోయాను, నాదేం తప్పు లేదు అంటే దుర్యోధనుడు అన్నాడు, ఏదో పొరపాటు జరిగిపోయింది అనుకోకుండా ఇక మీద నువ్వు దయచేసి నా శయనా మందిరానికి రావద్దు అంటే తక్షకుడు అన్నాడు, లేదు లేదు, నేను నీ భార్యకు పూర్తిగా వశమైపోయాను, నీ భార్య దగ్గరకు నేను రావాల్సిందే. వద్దయ్యా తక్షక, నీ పాదాలకు నమస్కారం చేస్తాను, ఇది 10 మందికి తెలిస్తే నా జీవితం నవ్వుల పాలైపోతుంది అంటే తక్షకుడు అన్నాడు, లేదు లేదు, నువ్వు నీ భార్యను విడిచిపెట్టినా నేను విడిచిపెట్టడం కుదరదు అన్నప్పుడు దుర్యోధనుడు పాదాల మీద పడి కన్నీళ్లతో వేడుకుంటాడనమాట. చూడయ్యా, నువ్వు నాగేంద్రుడవు, నువ్వు అనుకుంటే ఎవరినైనా చంపగలవు, సరే నేను ఈ రోజు నుండి నిన్ను నా ఇష్టదైవంగా పూజ చేసుకుంటాను, నా ధ్వజము అంటే నా జెండాలో కూడా నిన్ను ఉంచుకుంటాను. నా పూజా మందిరంలో నీ విగ్రహాన్ని చేసి పెట్టుకుని నిన్ను పూజిస్తాను. నా తల మీద కూడా నిన్నే ధరిస్తాను. అంటే నా కిరీటంలో ఎప్పుడూ కూడా తక్షక నీ పాము గుర్తులనే పెట్టుకుంటాను. బొట్టు కూడా పామే పెట్టుకుంటాను. భుజాలు కూడా పాములనే ధరిస్తాను. ఆభరణాలు పాములే ధరిస్తాను. దయచేసి నా భార్య దగ్గరకు నీవు రావద్దు అంటే తక్షకుడు సరేలే అని చెప్పి ఆ దుర్యోధనుడికి వరం ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ రోజు నుండి దుర్యోధనుడు తన కిరీటం మీద పాముల్ని ధరిస్తాడు, తన ఆభరణాలన్నింటినీ కూడా పాములుగా ధరిస్తాడు అని ఈ కథను చాలామంది ప్రవచనకర్తలు, హరిదాసులు, పండితులు చెబుతూ ఉంటారు. పల్లెల్లో కూడా ఈ కథ విపరీతంగా ప్రాచుర్యంలో ఉందండి. కానీ వ్యాస మహర్షి రచించినటువంటి భారతంలో ఈ కథ ఉందా అంటే వ్యాసుల వారు రచించినటువంటి మహాభారతంలో ఈ కథ లేదండి. మహాభారతాన్ని వేదవ్యాస మహర్షే కాకుండా ఎంతోమంది రాశారు. అందులో తిరుపతి వెంకట కవులు పద్య రూపంలో రాశారు. నన్నయ్య, తిక్కన, ఎర్రపగడ వీళ్ళు మనకు ఆంధ్ర భాషలో దీన్ని రచించారు. అదేవిధంగా వేములపల్లి వారు నాటకం రాశారు. పరిమి సుబ్రహ్మణ్య భాగవతులు, ములుకుట్ల పున్నయ్య శాస్త్రి గారు హరికథా రూపంలో రచించారు. వేరే గ్రంథాల్లో ఈ విషయం మనకు కనిపిస్తుంది కానీ వేదవ్యాస మహర్షి రాసినటువంటి మహాభారతంలో ఈ విషయం మనకి ఎక్కడా కూడా కనిపించదు. మరి ఎందుకు దుర్యోధనుడు పాముల్ని ధరిస్తాడు అంటే దుర్యోధనుడి పగ అనేది పాము పగ లాంటిది. దుర్యోధనుడు ఎవరి మీదైనా పగబడితే పాములాగా ఆ ప్రతీకారం తీర్చుకుంటాడు అని చూపించడానికి మనకు సినిమాల్లో కావచ్చు, నాటకాల్లో కావచ్చు, ఆ యొక్క దుర్యోధనుడి వేషభూషణాల్లో ఎక్కువగా పాములు కనిపిస్తూ ఉంటాయి. ఇంతవరకు మనం చెప్పుకున్నటువంటి కథ ఎంత అద్భుతంగా ఉంది, వినడానికి చాలా బాగుంది కదా. కానీ ఈ కథ వ్యాస భారతంలో లేదు. మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. రేపు ఇంకొక అద్భుతమైన వీడియోలో కలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.